Hi friends, welcome to pendemskitchen. ఈరోజు వీడియోలో చీరాలలో ఎంతో ఫేమస్ అయిన కట్ mirchibajji చాట్ని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒరిజినల్ సీక్రెట్ రెసిపీని మీకు చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి తప్పకుండా మీరు కూడా చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకునే ఈ చీరాల ఫేమస్ కట్ mirchi బజ్జీని ఒక్కసారైనా సరే ట్రై చేసి చూడండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా చీరాల ఫేమస్ కట్ mirchi బజ్జీని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ mirchi బజ్జీని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ 7 మిర్చీలను తీసుకున్నాను. ఈ bajji మిరపకాయల్ని శుభ్రంగా కడిగేసి తడేమీ లేకుండా తుడిచేసుకొని తీసుకోవాలి. మిరపకాయలకి తడేమైనా ఉందా అంటే మనకి ఈ bajji పిండి అనేది సరిగా పట్టుకోదనమాట. అందుకని తడేమీ లేకుండా తుడిచేసుకొని తీసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక్కొక్క మిరపకాయని తీసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చివరి భాగాన్ని కొద్దిగా కట్ చేయండి. ఇలా కట్ చేసిన తర్వాత bajji మిరపకాయని మధ్యలోకి ఈ విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసి లోపల ఉన్న గింజలన్నీ కూడా శుభ్రంగా తీసేయండి. కట్ mirchi bajji ప్రిపేర్ చేసుకునేటప్పుడు లోపల గింజలు ఉంచుకోకూడదనమాట. లోపల గింజలు ఉంచుకున్నారంటే మనం బజ్జీని కట్ చేసి మళ్ళీ ఫ్రై చేసుకుంటాం కాబట్టి ఆ గింజలన్నీ కూడా నూనెలోకి వెళ్ళిపోతాయి. అందుకని ఈ విధంగా మిరపకాయలన్నింటినీ కూడా ఈ విధంగా కట్ చేసుకుని రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా నూనెని పోసుకొని వేడి చేసుకోండి. నూనె వేడయ్యేలోపే మనం బజ్జీలు వేసుకోవడం కోసం పిండిని కలిపేసుకోవచ్చు. మిక్సింగ్ బౌల్లోకి 1 కప్పు వరకు శనగపిండిని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి బజ్జీలు బాగా క్రిస్పీగా టేస్టీగా రావడం కోసం 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని వేసుకోండి. ఖచ్చితంగా ఇలా స్ట్రీట్ స్టైల్లో ప్రిపేర్ చేసేవాళ్ళు కొంచెం బియ్యం పిండిని వేస్తారనమాట. దీనివల్ల bajji అనేది బాగా క్రిస్పీగా ఎక్కువ టైం వరకు ఉంటుందన్నమాట. రుచికి సరిపడా ఉప్పుని అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా వాముని వేసుకోండి. వాముని మాత్రం ఖచ్చితంగా వేసుకోండి, టేస్ట్ అలాగే అరుగుదలకి బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఇందులోకి పావు టీ స్పూన్ దాకా వంట సోడాని వేసుకోండి. వంట సోడాని మరీ ఎక్కువగా వేసుకోవద్దు. ఎక్కువగా వేసుకున్నారంటే బజ్జీలు నూనెలో వేసినప్పుడు పిండి విడిపోతుంది అనమాట. అందుకని జస్ట్ ఒక్క పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసేసుకొని ఫస్ట్ నీళ్ళేమి వేసుకోకుండా ఈ పొడి పిండిని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ పిండిని దోశల పిండి కన్నా కానీ కొంచెం గట్టిగా ఉండేటట్లుగా ప్రిపేర్ చేసుకోవాలి. నీళ్ళని ఒకేసారి ఎక్కువగా వేసేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని కలుపుకోండి. అలాగే పిండిని ఒకే డైరెక్షన్లో కలుపుకున్నారంటే మీకు పిండి చక్కగా రెడీ అవుతుంది, గుల్లగా వస్తాయి అప్పుడు బజ్జీలు అనేది. సో ఒకే డైరెక్షన్లో పిండిని ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఈ కన్సిస్టెన్సీలో రెడీ చేసుకోవాలి. ఇంతకన్నా పల్చగా ప్రిపేర్ చేసుకోవద్దు, ఇంతకన్నా తిక్కుగా కూడా ప్రిపేర్ చేసుకోవద్దు. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే బజ్జీలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా కనుక పిండి ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే మీరు mirchi బజ్జీలే కాకుండా ఆలు బజ్జీని, అరటికాయ బజ్జీని, ఏ bajji అయినా సరే వేసేసుకోవచ్చు ఈ పిండితోటి.
సో మనకి bajji వేసుకోవడం కోసం పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు బజ్జీలు వేసుకోవడం కోసం మనం కట్ చేసుకున్న మిర్చిని తీసుకొని ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూసారా, బొటన వేలు అలాగే చూపుడు వేలుతో ఈ కట్ చేసుకున్న వైపు మిర్చిని ఈ విధంగా కొంచెం చీల్చినట్టుగా చేసి అప్పుడు పిండిని ఈ విధంగా మిర్చికి పట్టించండి. అప్పుడే మనకి బజ్జీలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. మనం కట్ చేసుకున్న మిరపకాయ లోపలికి కూడా మనం ప్రిపేర్ చేసుకున్న పిండి అనేది ఉండాలన్నమాట. అందుకని ఈ విధంగా రెండు వేలతో కొంచెం చీల్చినట్టుగా చేసి పిండిని బాగా పట్టించి ఈ బజ్జీని మనం ఆల్రెడీ నూనెని వేడి చేసుకుంటున్నాం కదా, ఆ నూనెలో వేసేసుకొని ఇదే విధంగా మిగిలిన బజ్జీలను కూడా కడాయికి సరిపడా వేసుకోండి. కడాయికి ఫుల్గా వేసుకోవద్దు, కొంచెం ఖాళీ ఉంచుకొని ఈ బజ్జీలు ఎంతవరకు పడతాయో అంతవరకు కడాయిలోకి వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ బజ్జీల్ని ఒక 70% వేగేంత వరకు వేయించుకోండి. ఫుల్గా 100% ఇప్పుడే వేయించుకోకూడదు. ఇలా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇదే విధంగా మిగిలిన మిరపకాయలను కూడా ఇలా బజ్జీల్లాగా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే వీటిని కూడా ఇలా చక్కగా వేయించేసుకొని సేమ్ ప్లేట్లోకి తీసేసుకోండి. సో ఫస్ట్ మనకి బజ్జీలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఈ బజ్జీల్ని కట్ mirchi bajji చాట్ ప్రిపేర్ చేసుకోవడం కోసం మనం ఫ్రై చేసుకున్న ఈ బజ్జీల్ని ఒక్కొక్కటికే తీసుకొని ఒక్కొక్క బజ్జీని 5-6 పీసుల్లాగా ఈ విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే మనకి ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. అన్ని బజ్జీలు కూడా ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ mirchi బజ్జీని మళ్ళీ వేడి వేడి నూనెలో వేసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఈ బజ్జీలు క్రిస్పీగా అలాగే మంచి రంగులో వచ్చేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. సో చూసారా, ఒక 2 నిమిషాలకే బజ్జీలన్నీ కూడా ఇలా చక్కగా వేగిపోతాయి. లోపల ఉన్న mirchi కూడా ఈ విధంగా చక్కగా ఎర్రగా వేగాలన్నమాట. అప్పటి వరకు కూడా కలుపుకుంటూ వేయించుకోవాలి. సో ఇలా వేయించుకున్న ఈ బజ్జీల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన bajji ముక్కలను కూడా వేసేసుకొని ఇదే విధంగా క్రిస్పీగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే వేయించేసుకొని అన్ని mirchi బజ్జీలను కూడా ఈ విధంగా ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకోండి. సో మనకి కట్ mirchi bajji చాట్ ప్రిపేర్ చేసుకోవడం కోసం కట్ mirchi bajji రెడీ అయిపోయింది. ఇప్పుడు చాట్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం దీని మీద సన్నగా తరిగిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా, 1 టీ స్పూన్ దాకా ధనియాల కారం వేసుకోండి. చీరాలలో కట్ mirchi బజ్జీలో ఖచ్చితంగా ఇలా కొంచెం ధనియాల కారాన్ని వేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎవరికైనా ధనియాల కారం రెసిపీ కావాలి అంటే ఇంతకుముందు నేను నెయ్యి కారం పునుగులు చూపించాను కదా, ఆ వీడియోలో ఉంది. ఒకసారి ఆ వీడియో లింక్ని ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ దాకా చాట్ మసాలాని, అలాగే ఒక అరచక్క వరకు నిమ్మరసాన్ని కూడా వేసేసుకొని ఇవన్నీ కూడా bajji ముక్కలకు పట్టే విధంగా ఈ విధంగా బాగా కలుపుకోండి. bajji ముక్కలు వేడివేడిగా ఉన్నప్పుడు మాత్రమే వీటిని వేసుకొని కలుపుకోవాలి, అప్పుడే అన్ని ఫ్లేవర్స్ కూడా దీనికి పడతాయి అన్నమాట. సో ఇలా కలిపేసుకొని వేడి వేడిగా కట్ mirchi bajji చాట్ని ఎంజాయ్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను మీకు చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను మీకు ఒక bajji ముక్కను చూపిస్తున్నాను చూడండి, పై లేయర్ ఎంత క్రిస్పీగా ఉందో. ఎంతసేపు అయినా సరే ఈ బజ్జీలు అంతే క్రిస్పీగా ఉంటాయి.
సో తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరిన్ని yummy and tasty secret recipes కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.